మందర్న ఇసుక క్వారీపై దుష్ప్రచారంపై గ్రామ రైతులు, కూలీలు బోధన్ సబ్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. గ్రామ అభివృద్ధికి ఇసుక ఆదాయం కీలకం, దుష్ప్రచారాన్ని నమ్మవద్దు మందర్న రైతుల విజ్ఞప్తి చేశారు. నిజామాబాద్ జిల్లా సాలూర మండలం మందర్న గ్రామ రైతులు, కూలీలు తమ గ్రామంలో నడుస్తున్న ఇసుక క్వారీపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని ఖండిస్తూ స్పందించారు. ఈ క్వారీ గ్రామ అభివృద్ధికి, నిరుపేద రైతు కూలీల ఉపాధికి ఎంతో ఉపయోగకరమని తెలిపారు. ఈ నేపథ్యంలో మందర్న గ్రామ రైతులు, కూలీలు ప్రభుత్వాన్ని గ్రామ అభివృద్ధి కోసం క్వారీలు కొనసాగేందుకు సహకరించాలని బోధన్ సబ్ కలెక్టర్కి విజ్ఞప్తి చేశారు. ఇసుక ఆదాయంతో గ్రామ అభివృద్ధి ముడిపడి ఉన్నందున దీనిపై సానుకూలంగా స్పందించి సహకరించాలని వారు కోరారు.
మందర్న ప్రాంతం నుండి పెద్ద ఎత్తున రైతు సోదరులు, కూలీలు అందరూ మరి గౌరవ సబ్ కలెక్టర్ గారిని కలవ కలవడం జరిగింది. ఉద్దేశం ఏంటంటే గత మా మందర్న క్వారీ మన గత గత గతంలో కూడా ఎన్నోసార్లు మందర్న క్వారీ నడపాలన్న ఉద్దేశంతో మేమంతా, ఎందుకంటే గతంలో మనం మేము చాలా రోజులు మందర్న ఇసుక క్వారీ బంద్ ఉండాలనే పోరాటం చేసినాం. కానీ మేము పోరాటం చేసినప్పటికీ అవతల ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రభుత్వం వారు ఎప్పటికప్పుడు మా గ్రామాలను అనుకున్నటువంటి వారి గ్రామాల ద్వారా టెండర్లు ప్రకటించి వాళ్ళ గ్రామంలో ఇసుక లేకున్నప్పటికీ వాళ్ళ ప్రాంతంలో మా ప్రాంతంలోకి వచ్చే ఇసుకను తరలిపోవడం వల్ల మన రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాన్ని మా గ్రామానికి రావాల్సినటువంటి సీనియర్ ఛార్జీని పెద్ద ఎత్తున దెబ్బ కొడుతున్నటువంటి సందర్భము. ఈ సందర్భంలో మరి ఏదైతే గవర్నమెంట్కి విన్నవించుకుంటే మొన్న ఒక ప్రభుత్వ కారుకి అనుమతి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ కారుకి కానివ్వండి, అలాగే మా ఇసుక ట్రాక్టర్లకు అనుమతి ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే మా గ్రామంలో ఏదైతే ఇసుక కాంట్రాక్టరు ఆయనకు పోవడానికి తొవ్వ వేసుకున్నటువంటి ఇసుక కాంట్రాక్టర్ అది రోడ్ ఏదైతే ఉందో మా పొలాల గుండా వేసుకున్నాడు కాబట్టి అటు ఆయనకు సౌకర్యంగా ఉన్నది ఒక పదిహేను కిలోమీటర్లు, మాకు కూడా రైతులకు కావాల్సినటువంటి రోడ్డు సౌకర్యం కూడా ఏర్పడ్డది. అలాగే మా గ్రామంలో ఉన్నటువంటి కూలీలందరికీ కూడా ఈ ట్రాక్టర్ల ఇసుక నింపడం వల్ల కూడా పెద్ద ఎత్తున పని దొరుకుతూ ఉన్నది. అదేవిధంగా ఈ ఇసుక పోవడం వల్ల మా గ్రామానికి కూడా రావాల్సిన ఎంతో కొంత మా గ్రామ పంచాయతీకి సీనరేజ్ ఛార్జ్ అవకాశం ఉంది కాబట్టి ఈ నిధుల వల్ల కూడా మా గ్రామం కూడా భవిష్యత్తులో డెవలప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏమైనా అంటే ఇతర ఇతర క్వారీలు ఏదన్నా ఎక్కడ ఉన్నా కానీ మా మా మందర్న క్వారీని ప్రభుత్వం సజావుగా నడిచే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ, అలాగే మా గ్రామంలో ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు. నిరుపేదలకు కూడా చాలా ఏళ్ళు అక్కడ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఎస్సీలు ముఖ్యంగా ఎస్సీ సోదరులు చాలా మంది ఉన్నారు. ఒక ట్వంటీ పర్సెంట్ బీసీ సోదరులు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వ భూమిని మరి ఆక్యుపై చేసుకొని పంటలు పండిస్తూ ఉన్నారు. కరెంట్ పోల్స్ ఉన్నాయి, బోర్వెల్స్ చేసుకున్నారు, బ్రహ్మాండమైన పంటలు పండిస్తున్నారు. వారికి కూడా త్వరలోనే పట్టాలు కూడా ఇవ్వాలని చెప్పేసి ఆ ఏదైతే ఆ కార్యక్రమం ఏదైతే ఉందో అది వేగవంతం చేయాలని సబ్ కలెక్టర్ గారిని విన్నవించడం జరిగింది.